Kathamanjari December 2025 శ్రావ్య సంచికకు స్వాగతం. మనోనేత్రం రచన శ్రీ సుధామయి, స్వరం సమ్మెట ఉమాదేవి. కళ్ళున్న వారికి వెలుగు చీకట్లు ప్రత్యక్షంగా నిత్యం తారసపడుతూనే ఉంటాయి. కానీ అంధులకు మాత్రం వారి జీవితాలు నిరంతరం చీకటిలోనే గడిచిపోతుంటాయి. అలాంటి వారు చీకటిలో చిరుదివ్వలు వెలిగించినట్టుగా తమ ఆత్మవిశ్వాసమనే వెలుగును నింపుకుని వారి జీవితాలను వెలిగించుకుంటే అలాంటి వారు మరెందరికో మార్గదర్శకులవుతారు. అంధత్వం అనే చీకటిని అధిగమించి తమ మనోనేత్రంతో వెలుగును చూడగలిగిన వారు జీవితంలో ఎన్నో విజయాలకు నాంది పలుకుతారు. హిమాలయ పర్వత శ్రేణులు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరం. ఎవరెస్ట్ బేస్ క్యాంపు అంటే అదే ఎవరెస్ట్ పర్వత పాదం. ఎన్నో ప్రతికూలతలు మరెన్నో ప్రకృతి సవాళ్ల నడుమ ఎవరెస్టును అధిరోహించడానికి 10 మందితో కూడిన ఒక బృందం సిద్ధంగా ఉంది. ఆ బృందానికి నాయకుడు రిషి. ఆ బృందంలో ఉన్న వారందరినీ చూస్తూ, మనం ఈరోజు ట్రెక్కింగ్లో అత్యున్నతమైన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించబోతున్నాం. అంతేకాదు, ఇవాళ కొత్త ట్రెక్కర్ కూడా ఎవరెస్టును ఎక్కడానికి మనతో పాటు వస్తున్నారు అంటూ ఒక అమ్మాయిని ముందుకు పిలిచాడు రిషి. ఆ అమ్మాయి ముందుకు వచ్చి రిషిని చూస్తూ చిరునవ్వు నవ్వింది. మిగిలిన అందర్నీ చూస్తూ, నా పేరు నేత్ర, నేను మీ అందరితో కలిసి ట్రెక్కింగ్ చేయడానికి వచ్చాను అంటూ అందరికీ చెప్పింది. అందరూ చప్పట్లు కొడుతూ welcome నేత్ర అంటూ కోరస్గా పలికారు. మనం ఈరోజు ఎవరెస్ట్ అధిరోహణలో భాగంగా ఆక్సిజన్ తక్కువగా ఉన్న కొండ ప్రాంతంలో విడిది చేసి అక్కడి వాతావరణాన్ని అలవాటు చేసుకోబోతున్నాం అని రిషి వివరించాడు. అందరూ తమ ట్రెక్కింగ్ సరంజామాతో ముందుకు కదిలారు. బేస్ క్యాంపులో సుమారు 3 వారాల పాటు అక్కడ ఉండి ఆ వాతావరణానికి అలవాటు పడిన వారే. కానీ నేత్ర మాత్రం ఎన్నో ఎత్తైన కొండలు అధిరోహించి ఉండటం వలన ఆమెకు ఆ వాతావరణం కొత్తది కాదు. వారందరూ కలిసి క్యాంప్ 1 చేరుకోవడానికి మెల్లగా ముందుకు సాగుతున్నారు. అది అక్కడ నుండి సుమారుగా 6000 మీటర్ల ఎత్తులో ఉంది. నేత్ర అందరితో కలిసి ముందుకు నడుస్తోంది.
పైకెక్కుతున్న కొద్దీ మెల్లగా చల్లటి గాలులు మొదలయ్యాయి. శీతల వాతావరణం చుట్టుముడుతోంది. మంచు అక్కడక్కడా విరిగి పడుతోంది. రిషి ముందుకు నడుస్తూ మిగిలిన వారిని నడిపిస్తున్నాడు. ఇంకొద్ది గంటల్లో క్యాంప్ 1కి చేరుకుంటారనే సమయంలో అప్పుడు జరిగింది ఆ సంఘటన. ఒకచోట కనిపించని మంచు పగుళ్లు మెల్లిగా విచ్చుకుంటున్నాయి. రిషి బృందం ఒకరి వెంట ఒకరు జాగ్రత్తగా తాడు పట్టుకుని అడుగులు వేస్తున్నారు. అప్పటికే అందరూ ముందుకు వెళ్లిపోయారు. సరిగ్గా అప్పుడే నేత్ర అడుగుపెట్టిన చోట పగుళ్లు వచ్చిన మంచు ఒక్కసారిగా విచ్చుకుంది. ఆ విచ్చుకున్న మంచులో నేత్ర దిగబడిపోయింది. అది గమనించి తన నడుముకు కట్టుకున్న తాడు వల్ల మంచు లోపలికి కూరుకుపోకుండా ఆగిపోయింది నేత్ర. అది గమనించిన బృందం వెనక్కు వచ్చింది. నేత్ర పడిపోయిన చోట మంచును వదులు చేస్తూ ఆమెను పైకి లాగటం మొదలుపెట్టారు. సరిగ్గా అదే సమయంలో మంచు మరింత జారి నేత్ర మరింత లోపలికి పడిపోయింది. సుమారు 4-5 గంటలు శ్రమించి నేత్రను బయటికి తీశారు. కాని ఆమెకు మంచు శీతలం వలన కంటిచూపు దెబ్బతిని శాశ్వతంగా అంధురాలైపోయింది. 6 నెలల కిందట జరిగిందంతా గుర్తుకు తెచ్చుకుంటూ దుఃఖిస్తూనే ఉంది నేత్ర. ఏదో ఆలోచనలో మునిగిపోయింది. ఒక్కసారిగా ఏడుపు ఆపేసింది. అవును, తన నిర్ణయమే సరైంది అని నిర్ణయించుకుంది. తాను పడుకున్న మంచం మీద నుండి మెల్లగా తడుముకుంటూ పైకి లేచింది. తన గది తలుపు వద్దకు వచ్చింది. తన తల్లి తన కోసమే తన గది ముందు మంచం వేసుకుని పడుకుని ఉంది. తల్లి నిద్రపోతుందా లేక మేలుకుని ఉందా అనుకుంటూ మంచం దగ్గరికి వచ్చింది. ఆమె తల్లి గురక పెడుతోంది. అమ్మ గాఢ నిద్రలో ఉంది అనుకుంటూ మెల్లగా తన గది లోపలికి అడుగులు వేసింది. నేత్ర తన గదిలో ఉన్న ఫ్యాన్ స్విచ్ బోర్డు దగ్గరకు అడుగులు లెక్క పెట్టుకుంటూ వెళ్ళింది. ఫ్యాన్ ఆపేసింది. అక్కడ నుండి అడుగులు లెక్క పెట్టుకుంటూ ముందుకు వెళ్లి చీర చేతుల్లోకి తీసుకుంది. తన మంచం వద్దకొచ్చి ఫ్యాన్కు ఆ చీరను తగిలించడానికి ప్రయత్నించసాగింది. ఇంతలో అక్కడికి వాళ్ళమ్మొచ్చింది. నేత్ర, ఫ్యాన్కు చీర తగిలించి ఆత్మహత్య చేసుకుందామని ప్రయత్నిస్తున్నావా అని అడిగింది. ఒక్కసారిగా నేత్రకు దుఃఖంతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. తనేం చేస్తుందో తనకు మాత్రమే తెలుసు. కాని అమ్మ, తన తల్లి పుట్టుకతోనే అంధురాలు. కాని తన చర్యలను ఎంత బాగా పసిగట్టింది. అమ్మా ఏడుస్తూ తల్లిని కావులించుకుంది నేత్ర. నాకు బ్రతకాలని లేదమ్మా అన్నది. కూతురిని పొదవి పట్టుకొని అక్కడున్న మంచం మీద కూర్చోబెట్టింది ఆమె.
నేత్ర, నువ్వెందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నావో నాకు అర్థమైంది. కానీ క్షణికావేశంలో ఈ జీవితాన్ని వద్దనుకుంటే తర్వాత ఏమీ మిగిలి ఉండదు. ఈ వయసులో నాకు కడుపు కోత తప్ప అన్నది. వాళ్ళమ్మని చూస్తూ, నేత్ర, నాకిలా కళ్ళు లేకపోవడం నాకిష్టమైన ట్రెక్కింగ్ని వదిలేయాల్సి రావటమే కాదు, నిన్ను చూసుకోవాల్సిన నేను నీకు భారం కాలేనమ్మా అన్నది. నేత్ర, నేను పుట్టినప్పుడే నాకు కళ్ళు లేవు. నన్ను మా అమ్మా నాన్న వాళ్ళ కళ్ళల్లో పెట్టుకుని పెంచారు. నా అందాన్ని చూసి మీ నాన్న ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ నేను గుడ్డిదాన్నని నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ నేను నిన్ను మీ నాన్నలా వదిలివేయలేను కదా. నేను నా గుడ్డితనంలోనే చూపును, నిన్ను పెంచడంలో వెలుగును వెతుక్కున్నాను. నా కడుపున పుట్టిన నువ్వు ఇప్పుడు ఇలా కళ్ళు లేవని నన్ను వదిలేసి వెళ్ళిపోతే నా జీవితం ఇప్పుడు అంధకారం అవుతుంది. నువ్వు పుట్టినప్పటి నుండి ఇప్పటిదాకా ఈ ప్రపంచాన్ని చూశావు. అన్నిటికన్నా ముఖ్యంగా నన్నే చూసుకోలేని నేను నిన్ను నా కంటి వెలుగుగా మార్చుకున్నాను. నీకు ఈ గుడ్డితనం మధ్యలో వచ్చింది. కానీ నువ్వు దాన్ని నీకు బలంగా మార్చుకోవాలి. నీ ఆత్మవిశ్వాసం ఆ గుడ్డితనాన్ని జయించాలి. కళ్ళున్నప్పుడు ట్రెక్కింగ్ చేయటం గొప్ప కాదు. కళ్ళు లేకపోయినా ట్రెక్కింగ్ చేయటం అలవాటు చేసుకో. నేను నీకు తోడున్నాను అని చెప్పింది. అమ్మ మాటలు విన్న నేత్ర ఆలోచనలో పడింది. నిజమే, తన తల్లి పుట్టుకతో కళ్ళు లేకపోయినా తనను జాగ్రత్తగా చూసుకుంది. ఇంటి పని, వంట పని మొత్తం చేస్తుంది. వంటింట్లోకి వెళ్ళడానికి అడుగులు లెక్క పెట్టుకుని వెళ్ళి ఏ వస్తువు ఎక్కడ ఉందో సులభంగా తెలుసుకుంటుంది. ఎక్కడ నుండి ఎన్ని అడుగులు వేస్తే ఇంట్లో ఏ వస్తువులు ఎక్కడ ఉంటాయో అమ్మకు బాగా తెలుసు. తన తల్లి చెప్పిన మాటలు మననం చేసుకుంటోంది నేత్ర. ఎవరెస్ట్ బేస్ క్యాంపు, 9 మంది ట్రెక్కర్లు, ఒక ట్రైనర్తో కూడిన ఒక బృందం ఎవరెస్టును అధిరోహించడానికి సిద్ధంగా ఉంది. ట్రెక్కర్లందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. కానీ వారికి ఆందోళనగా కూడా ఉంది. కారణం, తమ బృందానికి నాయకురాలు ఒక అంధురాలు. అంధురాలై ఉండి కూడా ఎవరెస్టుని ఎక్కాలనుకోవడమే గొప్ప అయితే, అంతకంటే గొప్ప విషయం తమ బృందాన్ని ముందుండి నడిపించటం. ఆ నాయకురాలే నేత్ర. నేత్ర వారందరినీ తన మనోనేత్రంతో చూస్తూ మాట్లాడటం మొదలుపెట్టింది. మీరందరూ కఠోరమైన కఠినమైన శిక్షణను పూర్తి చేసుకొని ఇలా ఎవరెస్టును అధిరోహించడానికి రావటం చాలా గర్వించదగ్గ విషయం. కాకలు తీరిన పర్వతారోహకులకు సైతం ఇదొక టఫ్ ఛాలెంజ్. అలాంటి టఫ్ ఛాలెంజ్ను నేను సైతం ఇవాళ స్వీకరిస్తున్నాను. మనం ఎత్తుకు వెళ్లే కొద్దీ అక్కడి వాతావరణం మనకు సవాళ్లు విసురుతుంటుంది. ప్రతికూల వాతావరణం మనకు ప్రాణాలతో చెలగాటం. మనం ఇప్పుడు గుండెల నిండా సాహసాన్ని నింపుకుని ముందుకు నడవాలి అని వివరించింది. నేత్ర మాటలు వింటున్న అందరూ చప్పట్లు కొట్టారు. ఇప్పుడు వారందరికీ నేత్రకు కళ్ళు లేవన్న విషయం గుర్తులేదు. కానీ ఆమె అడుగడుగునా నింపుతున్న స్ఫూర్తి మాత్రం అణువణువునా నింపుకున్నారు. నేత్ర సారథ్యంలో వారందరూ అడుగు ముందుకేశారు. శిఖరాగ్రానికి వారి ప్రయాణం బేస్ క్యాంప్ నుండి మొదలయ్యింది. సుమారు 6000 మీటర్ల ఎత్తున్న క్యాంప్ వరకు చేరుకుంటున్న సమయంలో సంవత్సరం కిందట తనకు జరిగిన ప్రమాదం గుర్తుకొచ్చింది నేత్రకు. ఆ ప్రమాదం ఇప్పుడు తనకు ప్రమోదాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. తన బృందానికి సూచనలు ఇవ్వటం మొదలుపెట్టింది. ఇక్కడ నుండి మనం చాలా జాగ్రత్తగా అడుగులు ముందుకు వేయాలి. మన కాళ్ల కింద ఉన్న మంచు ఎప్పుడు కరిగిపోతుందో మనకు తెలియదు. కాబట్టి మనం వేసే ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వెయ్యాలి అని హెచ్చరించింది. నేత్ర సారథ్యంలో వారందరూ సులభంగా ముందుకు సాగుతున్నారు. శీతలమైన మంచుగాలి మెల్లగా వీస్తుంది. అది వింటున్న నేత్ర, ఇక్కడ మంచుగాలులు మరికొద్దిసేపట్లో తీవ్రంగా మారబోతున్నాయి. మనం ఈ ప్రాంతాన్ని తొందరగా అధిగమించాలి అని వివరించింది. నేత్ర సారథ్యంలో వారందరూ విజయవంతంగా క్యాంప్ 1కి చేరుకున్నారు. అందరిలో ఉత్సాహం రెట్టింపయింది. ఇక్కడ నుండి మనం క్యాంప్ 2కి చేరుకోవాలి. దీనినే అడ్వాన్స్డ్ బేస్ క్యాంప్ అంటారు. వాతావరణం ప్రతికూలత కూడా ఎక్కువగా ఉంటుంది అని అందరికీ వివరించింది నేత్ర. కొన్ని గంటల్లో వారందరూ క్యాంప్ 2కి చేరారు. అక్కడి నుండి 1000 మీటర్ల ఎత్తున్న క్యాంప్ 3, ఆ తర్వాత 500 మీటర్ల ఎత్తులో ఉన్న క్యాంప్ 4కి చేరుకున్నారు. క్యాంప్ 4 నుండి ఇంకా పైకి వెళ్లే సమయంలో నేత్ర చెప్పడం ఆరంభించింది. మనం ఇప్పటి వరకు క్యాంప్ 4కి విజయవంతంగా చేరుకున్నాం. ఇప్పటి వరకు మనం సాధించిన విజయం సామాన్యమైనది కాదు. కానీ ఈ క్యాంప్ దాటిన తర్వాత వచ్చేది బాల్కనీ. దాని ఎత్తు సుమారు 8400 మీటర్లు. దీన్ని మనం దాటితేనే శిఖరాన్ని చేరుకోగలం. మనం అందుకు నడుము లోతు ఉన్న మంచులో ప్రయాణించాలి. ఏమాత్రం తేడా జరిగినా మనం ఈ మంచులోనే సమాధి అయిపోతాం అంటూ చెప్పింది.
బాల్కనీ చేరుకోవడానికి వారందరూ ప్రయాణం మొదలెట్టారు. ఒక్కసారిగా వాతావరణం ప్రతికూలంగా మారింది. మంచు విపరీతంగా కురవటం మొదలుపెట్టింది. గాలులు విజృంభించసాగాయి. అదే సమయంలో వారి వెంట ఉన్న నీరు, ఆహారం కూడా తక్కువగా ఉన్నాయి. అదే సమయంలో నేత్ర వారికి అడుగడుగునా ధైర్యాన్ని నింపుతూ ఉన్న ఆహారాన్ని, నీటిని అందరూ సమంగా పంచుకునేటట్టు సూచనలు ఇస్తోంది. మెల్లగా పైకెక్కుతున్న వారందరూ ఒకచోట ఆగిపోయారు. వారు ఆగిపోవడం గమనించిన నేత్ర ఎదురుగా మంచులో ఎవరైనా పడిపోయి కనిపిస్తున్నారా అని అడిగింది. తాము చూసిన విషయాన్ని నేత్ర కనిపెట్టడమే కాక అక్కడ ఏముందో చెప్పడం వారికి విస్మయాన్ని కలిగించింది. ఎట్టకేలకు వారందరూ బాల్కనీ మీదకు అడుగుపెట్టారు. అక్కడ నుండి వారందరూ శిఖరాగ్రాన్ని చేరుకోవడం మాత్రమే మిగిలింది. అప్పటికే వారిలో కొందరికి మౌంట్ సిక్నెస్ ఆరంభమైంది. కానీ నేత్ర వారిలో నింపుతున్న ధైర్యంతో వారు దాన్ని అధిగమిస్తున్నారు. ఒక పక్క మంచు కొండలు విరిగి పడుతున్నాయి, మరో పక్క భయంకరమైన కుంభు హిమపాతాన్ని విజయవంతంగా దాటారు. ఆ భయంకరమైన చలి వాతావరణంలో నేత్ర తనను తాను సంసిద్ధపరుచుకుంటూ మిగిలిన వారికి ధైర్యాన్ని నింపుతుంది. అందరూ కలిసి శిఖరాగ్రం మీద అడుగుపెట్టారు. వారందరి కేరింతలు ఆ మంచు కొండల్లో ప్రతిధ్వనించాయి. నేత్ర కళ్లల్లో కన్నీరు కిందికి జారి ఆ మంచును ముద్దాడింది. నేత్ర ఆ ఎవరెస్టు శిఖరం మీద జాతీయ పతాకం ఉంచింది. ఆమె సంకల్పం ఆలోచనకు శ్రీకారం. ఆమె ఆశయం ఒక స్ఫూర్తికి మంత్రం. మనోనేత్రంతో మరో ఎవరెస్టు శిఖరం వెనుతిరిగింది, స్ఫూర్తిని ముందుకు నడిపించడానికి, నేటి యువతకు మార్గదర్శనమై. Kathamanjari డిసెంబర్ 2025 శ్రావ్య సంచిక మనోనేత్రం. రచన శ్రీ సుధామయి. స్వరం సమ్మెట ఉమాదేవి.